ఈ చూస్తా ఉన్న ఈ నేపథ్యంలో దొరికిపోయిన వైనాన్ని కూడా మనం గమనించాం. వాటాల్లో తేడా రావడంతో ఇదంతా కూడా బయటకు వచ్చింది. ఒక్క మొలకల చెరువే, ఒక్క మొలకల చెరువులోనే ఇరవై వేల రెండు వందల ఎనిమిది బాటిళ్ళు బాటిళ్లలో నింపిన నకిలీ సరుకు దొరికింది. మరో ఎనిమిది వేల నూట అరవై ఆరు బాటిళ్లకు సరిపడా నకిలీ మద్యాన్ని కూడా పట్టుకున్నారు. అంతటితో ఆగిపోల, ముప్పై క్యాన్లలో సిద్ధం చేసి ఉన్న వెయ్యి యాభై లీటర్లు స్పిరిట్ కూడా అక్కడ లభ్యమ లభ్యమైంది. ఇవన్నీ కూడా వాడుకుంటే మరికొన్ని వేల బాటిళ్ళు మద్యం తయారు కనిపించే మనకందరికీ కనిపించేది.